గాయస్, ఈరోజు నేను మా తమ్ముడు అయితే మా జొన్న సేనకి పురుగులు పట్టేసి అని చెప్పేసి పురుగు మందు కొడదామని వచ్చాము. ఇలా పురుగులు ఉందరూ ఎక్కువ కొట్టుకోవాలి. మొక్కలు చాలా హైట్ ఉండడం వల్ల ఇలా స్ప్రే చేసి స్ప్రే చేసి నా మా మొక్కల్లోకి వచ్చేసి, ఒకవైపు మేము మా జొన్న సేనకి పురుగు మందు కొడుతుంటే మరోవైపు మా విలేజ్ అంతా చేపలు పట్టుకుంటున్నారు. చిన్న చేప. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ PALLETURI ABBAI. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా, చాలా హ్యాపీగా ఉన్నా. మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు మేము చేసే పని ఏంటంటే మా జొన్న సేనకు పురుగులు పట్టేసేయండి. అందుకని నేను మా తమ్ముడు వచ్చి పురుగు మందు కొడదామని వచ్చాము. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చుద్దని అనుకుంటున్నా. వీలైతే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. మాకు పురుగు మందు కొట్టడానికి కావాల్సిన పరికరాలు అయితే ట్యాంకు అండ్ వాటర్ పట్టుకున్న బకెట్స్ ఇవన్నీ. గాయస్, యాక్చువల్ అయితే ఈ బకెట్లో మనము పన్నెండు చెంబులు వాటర్ కలుపుకోవాలి, ఎందుకంటే పన్నెండు ట్యాంకులకి. బట్ ఈరోజు వాతావరణం ఏం బాగాలేదు కాబట్టి ఆరు చెంబులు కలుపుకున్నాము. క్లైమేట్ బాగుంటే మిగతా ఆరు చెంబుల తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అందుకు మనము సగం పురుగు మందు కలుపుకోవాలి. గాయస్, ఇప్పుడు ప్రెసెంట్ టైం అయితే ఎగ్జాక్ట్లీ ఎనిమిది గంటలు అవుతుంది. పురుగు మందు ఎప్పుడు కూడా అయితే పొద్దున్న కొట్టాలి లేదా సాయంత్రమైన కొట్టాలి. Because పురుగులు ఆ టైంలోనే బయటకు వస్తాయి కాబట్టి అప్పుడు కొడితే చేస్తాయి, లేకపోతే మనం కొట్టి వృధా అయిపోద్ది. ఇదిగో మేము కొట్టాల్సిన మా జొన్నలు అయితే ఇవే, మినిమం ఈ రేంజ్ ఉన్నాయి. చూడండి మా జొన్నలకు పురుగు ఎలా తినేసిందో,
వైజాగ్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం కాబట్టి.
అంత పురుగు తింటే ఇలానే ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే జొన్న మొక్కలు చాలా హైట్గా ఉండడం వల్ల మొక్క మీదకి వచ్చేస్తుంది. యాక్చువల్లీ ఇలా పురుగు మందు గడ్డి మందు కొట్టడానికి వచ్చినప్పుడు అయితే మాస్క్ అవి తీసుకుని రావాలి. బట్ ఈరోజు మేము మర్చిపోయాము, సో ఇలా పడుతున్నాం. ఇలా పురుగులను జొన్న దగ్గర ఎక్కువ స్ప్రే చేసుకుంటే ఉన్న పురుగు పోతుంది. ఇది ఇలా చూడండి ఎంత దారుణంగా తిన్నాయి వీటిని. ఈ లైన్ ఆల్మోస్ట్ మొత్తం పురుగులు తినేసి మా జొన్నల్ని. మొన్న మా ఊర్లో ఆ కొండ ప్రాంతాల్లో పెద్ద వర్షాలు పడడం వల్ల వాటర్ ఎక్కువ వస్తాయి. ఇదిగో ఒకవైపు మేము మా జొన్న సేనికి పురుగు మందు కొడుతుంటే మరోవైపు మా విలేజ్ అంతా చేపలు పట్టుకుంటున్నారు.
బరువు వైపు తోస్తుంది నూనె.
నాకు చేపలు దొరకవేటి ఒకటేనా, చిన్న చేప పాపం చనిపోయింది.
బావ వీడియో తీసుకోవద్దా?
పొలాల్లో వీడియోస్ దొరకట్లేదు బా నాకు చేపలు,
దొరకకపోతే గడ్డి డే బావా,
అన్నీ పారిపోతున్నాయి బా. ఏవి నీకెంత దొరికాయి చూపించా?
దొరుకుతాయి గడ్డి గడ్డి
సంచి నిండిపోయింది కదా.
సంచి నిండిపోయింది.
పొద్దున్న వచ్చిన సవడాలు దొరికాయి బా, పెద్ద పెద్దవి.
దొరికే బావ.
ఏదమ్మా మీకెంత దొరికాయి?
ఉంచుతున్నాను.
ఇవన్నీ పొలాల దగ్గరవే
గడ్డి వేస్తా బావ, బరకా
బాబా. ఇది మా పొలమే బా, అలా గడ్డి మొత్తం తీసి.
మొత్తం తీసేయాలా?
ఇక్కడనే కాదు, ఇటువైపు బ్యాక్ సైడ్ అందరూ మా విలేజ్లో ఉన్నారు. డ్యామ్లో ఉండే చేపలన్నీ కూడాను పొలాల్లోకి వాటర్ రావడం వల్ల పొలంకి వస్తాయి. అవే వీళ్ళు ఇప్పుడు పట్టుకుంటున్నారు. చిన్న చిన్న చేపలు. ఈరోజు మా ఊర్లో వాళ్ళందరికీ చేపకూర, ఫిష్. చూడండి, ఇవన్నీ పొలాలే. పొలాల దగ్గర చేపలు వస్తాయి. అదేంటో అవైతే డైరెక్ట్ మా కిచెన్ రూమ్లోకి రావచ్చు కదా, పొలాల దగ్గర వరకు ఎందుకు వస్తున్నాయి? నాన్న దొరికాయా?
లేదు, ఇప్పుడు వచ్చింది.
మీకు దొరకాలని కోరుకుంటున్నా. నేను స్ప్రే చేస్తున్న ట్యాంక్ మా అన్నయ్య వాళ్ళది. ఇది మా ట్యాంక్ అంటే చాలా చిన్నది, అందుకని ఇలా ట్యాంకులో మందు కలుపుతున్నా అలా అయిపోతుంది. మీరు చూసినట్టయితే కొన్ని మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, బట్ కొన్ని కొన్ని మొక్కల ద్వారా మాత్రమే పురుగులు పట్టేసాయి. అటువంటి ద్వారా మనం ఎక్కువ స్ప్రే చేసుకుంటే పురుగులు చనిపోతాయి. రిమైనింగ్ మొక్కలు అయితే పర్లేదు, లైట్ లైట్ కొట్టినా ఏం కాదు, బాగానే ఉన్నాయి. మొక్కలు చాలా హైట్ వస్తాయి కదా, స్ప్రే చేస్తుంటే అలా మొఖానికి వస్తుంది ఈ మందు మొత్తం. ఇప్పటివరకు నేను చేసిన ఏ ఒక్క పని కూడా అంత ఇష్టంతోనే చేశాను. యాక్చువల్లీ ఇలా కొట్టడం అంటే నాకు రెండు గంటలు పట్టుద్ది, బట్ మా తమ్ముడు ఉండడం వల్ల ఇప్పుడు ఒక అరగంటలోపు సగం అయిపోయింది. అది అది ఆరో ట్యాంకు, మరొక అరగంటలోపు మిగతా సగం కొట్టేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో గాయస్, వీడియోలో మీకు ముందు చెప్పినట్టుగా మనకు ఆరు ట్యాంకులు తగ్గట్టుగా మందు కలిపాం. ఇప్పుడు సగం పని అయిపోయింది కాబట్టి రిమైనింగ్ ఆరు ట్యాంకులు తగ్గట్టుగా మందు కలిపేసుకొని ఉన్న పని కంప్లీట్ చేసుకోవాలి. సో రిమైనింగ్ హాఫ్ పని మొత్తం కంప్లీట్ చేసుకోవాలి with in half an hour. మీరు ఇది గమనించారా? ఇక్కడ చిన్న మొక్కలు ఉన్నాయి, ఇక్కడ పెద్ద మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ కొన్ని కొన్ని విత్తనాలు అయిపోగా ఇక్కడ ఇంట్లో ఉన్న విత్తనాలు వేసాము, అంటే ఇంట్లో ఉన్న పిక్కలు వేసాము. బట్ ఇక్కడ ఎక్కడ అవ్వలేదు, అందుకని మళ్ళీ విత్తనాలు కొనుక్కొని మళ్ళీ ఇక్కడే అండ్ ఆ కింద నాలుగు పొలాలు ఉంటాయి, అక్కడ వేసుకున్నాము. అవే చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవి చాలా పెద్దగా ఉన్నాయి.
అమ్మయ్య, మొత్తానికి మేము వచ్చిన పని ఇన్ టైంలో కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మేము చేయాల్సిన పని ఒకటే, ఇంటికి వెళ్ళి అర్జెంటుగా తలస్నానం చేయాలి. Because తెలిసిందే కదా, మొక్కలు చాలా హైట్ ఉండడం వల్ల ఇలా స్ప్రే చేసి స్ప్రే చేసి నా మా మొక్కల్లోకి వచ్చేసి హెయిర్ మొత్తం అయిపోయింది. ఇంతవరకు మా వీడియో ఇలా చూసినందుకు మీ అందరికీ thank you thank you. ఏమైనా మిస్టేక్స్ అని మీకు అనిపిస్తే, లేదా ఎక్కడైనా మీకు డల్ అనిపిస్తే ఒక కమెంట్ పెట్టండి. నెక్స్ట్ మేము ఎలా చేయాలనే విషయం మాకు క్లారిటీ వస్తుంది. మీరు పెట్టే ప్రతి కామెంట్ మాకు స్టెప్లా మేము భావిస్తుంటాం. సో గైస్, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి మా Palleturi abbaii ఛానల్ని. Thank you thank you thank you.